ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. కన్యారాశి వారికి సంబంధించినటువంటి ఆగస్టు నెల ప్రిడిక్షన్ చూసుకున్నట్టయితే ముందుగా ఈ రాశి యొక్క లక్షణాలు చూసుకుందాం. ఎంతో బంధు ప్రేమ అద్భుతంగా ఉండేటువంటి రాశి కన్యా రాశి. అభిమానము, మనస్సు అనేటువంటిది సుకుమార్యము, అదేవిధంగా దేహమందు సౌఖ్యము, సున్నితమైనటువంటి పనితనము చూపించుట, చక్కటి ఆరోగ్యము గురించి దిగులు హెచ్చుగా ఉంటుంది. సత్యవాక్కు కలిగినటువంటి వారు, విమర్శన బుద్ధి గలవారు, ధనకాంక్ష అధికము. అదేవిధంగా గృహములు, వస్త్రములు, కేశాలంకరణములు దిద్దుకొనుట యందు ఎక్కువ కాలము వినియోగించుకుంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉండేటువంటి వారు, పొదుపు ఎక్కువ, ప్రతి విషయానికి క్యాల్కులేట్ చేసుకుంటారు. ఎంతో కష్టపడితే కానీ డబ్బు రాదు. ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా జీవించాలి అనేటువంటి విధంగా వీరు ఆశిస్తూ ఉంటారు ఇట్టి కన్యారాశి వారు. మరి ఈ కన్యారాశి వారికి సంబంధించి చూసుకుంటే కొంతమేర విపరీతమైనటువంటి ప్రయాణాలు, స్థాన చలనాలు, ఎట్టి కోశాన మీరున్నటువంటి స్థానము నుండి మిమ్మల్ని పక్కకు పంపించేటువంటి పరిస్థితే ఉంటుంది. అదేవిధంగా మనోవేదన, దేశాంతర యానము అంటే ఏమైనా తీర్థయాత్రలకు తిరగడం కానీ ఇలాంటివి ఉంటాయి. విపరీతమైనటువంటి ఒక భయాందోళనలు, ఏదో ఒక వ్యాధి పీడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. సో స్థాన చలనం మాత్రం 100% అని చెప్తున్నాను. ప్రదేశ మార్పు ఇది గమనించుకోండి. అదేవిధంగా కొంతమేర విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి, జాగ్రత్త. కొంత దుఃఖముగానే ఏదో ఆలోచన, కొంత దుఃఖముగా ఉండే పరిస్థితి, ధనాదాయ క్షీణత, తలచినటువంటి పనులు కుంటుపడుట, లాభించే చోటనే నష్టములు జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది ఇట్టి కన్యారాశి వారికి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఎలాంటి కొత్త బిజినెస్ కానీ, ఎలాంటి కొత్త వ్యక్తులకు కానీ అసలు చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది అనే విషయాన్ని గమనించుకోండి. అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే భార్యాభర్తలలో కలహాలు, భార్యాభర్తలలో కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా బంధుమిత్రులతో కూడా చిన్నపాటి గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని కొన్ని ప్రమాదాలు భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించబోతున్నాయి. కొంత మానసికమైనటువంటి ఇబ్బందులు కానీ, కొంత మానసికమైనటువంటి బాధ అనేటువంటిది కానీ మీకు రాబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఇంకనూ చూసుకున్నట్టయితే కొంత ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి. వాహన ప్రమాదాలు కానీ, మనం మామూలుగా నడుస్తూ వెళ్ళినా ఎవరైనా పక్క నుండి వచ్చి మనకు డాష్ ఇచ్చి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనూహ్య నష్టములు, బంధుమిత్రుల యొక్క గొడవలు, అనారోగ్య బాధ మాత్రము మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉంటేనే మంచిది అని చెప్తున్నాము. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క కన్యా రాశి వారు ఉన్నారో మరి కన్యా రాశి వారికి సంబంధించి కొంత స్థిరాస్తులలో లాభాలు, దీంతో పాటుగా గుర్రపు పందాలలో లాభాలు కొన్ని కొన్ని సందర్భాలలో, అదేవిధంగా కార్య విఘ్నత ఉంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ పని ఖచ్చితంగా అవుతుంది అని ఏదైతే అనుకుంటామో ఆ పని కాకుండా ఉండడం, వృత్తి భగ్నము ఉంది మళ్ళీ వీరికి. అదేవిధంగా ధనధాన్య ప్రాప్తి గోచరిస్తుంది. అంటే ఏదో ఒక రకంగా వృత్తిపరమైనటువంటి వీరిని ఎట్లాగైనా జరపాలి అనే భావన కానీ, లేదా మనకే ఉద్యోగం ఇంకా చేయొద్దు అనేటువంటి ఆలోచనలు కానీ, ఈ ఆలోచనతోనే ఇక తప్పదు అని చేయడం కానీ, ఇలా చేస్తున్న సందర్భంలో ఏదో ఒక చిన్న మాట వచ్చి మనకు ఇబ్బందులు ఏర్పడడం కానీ ఎన్నో ఎన్నో ఇలాంటివి ఉన్నాయి. కనుక కొంత ధనధాన్య ప్రాప్తి ఉంది. అది ఎట్లా, ఏమైనా మనకు స్థిరాస్తులు అమ్మడం కానీ, తండ్రి తరపుదో లేదా ఇంకా మన అన్నదమ్ములకు సంబంధించింది కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని మనకు ప్లస్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. దీంతో పాటుగా కొంతమేర కుటుంబ సౌఖ్యము, అదేవిధంగా కీర్తి వృద్ధి, ధనాదాయము, కొంత మనకు బంధు విరోధం ఉంది, పట్టుదల సడలింపు కూడా గోచరిస్తుంది. ఉద్యోగ మార్పిడి, అనూహ్య ఆపద, కొన్ని కొన్ని విషయాలు మాత్రము కన్యారాశి వారికి ఎందుకయ్యా అంటే ఈ ఆగస్టు నెల కొంత ఇబ్బందికరంగానే ఉంది. ఎట్టి కోశాన కూడా సింధూరముతో ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేపిస్తూ ఖచ్చితంగా ఆకు పూజ చేస్తూ తమలపాకుపై జై శ్రీరామ్ అనేటువంటి నామాన్ని రాసి చక్కగా ఒక మాలను చేసి ఆంజనేయ స్వామి మెడలో వేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్వామిని కోరుకోండి, తండ్రి నా ఆపద నుండి నన్ను బయటపడేయు అని చెప్పి చక్కగా ఆంజనేయ స్వామికి దండం పెట్టుకోండి. ఖచ్చితంగా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. కానీ ఒక మాట చివరిగా, వివాహ ప్రయత్నాలలో భాగంగా తండ్రి లేని సంబంధాలు ఏవైనా వస్తే మాత్రము ముందు వెనుక చూసుకొని మీరు ముందుకు వెళ్ళండి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు 41 నుంచి 3 నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి. 41 నుంచి 3 నెలల్లో. All the best.